Hello people, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు ఈ వ్లాగ్లో మీరు ఏం చూడబోతున్నారంటే, మా చెల్లి కెనడా వెళ్తుంది. సో తనకి Send off ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట ఎయిర్పోర్ట్కి. తన ఫ్లైట్ వచ్చేసి మిడ్ నైట్ 1 o'clock ఉంది అండ్ చెక్ ఇన్ టైం వచ్చేసి 9 o'clock ఉంది. సో అందుకే నైట్ టైం అనమాట వెళ్తున్నాము. సో ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అనమాట రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, శంషాబాద్. మా చెల్లి వచ్చేసింది. మేము ఇంకా Send off ఎలా ఇవ్వబోతున్నాము విత్ ఆల్ మిక్స్డ్ ఎమోషన్స్ అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. అంటే కొన్ని రా క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ప్రెసెంట్ అయితే తను ఒక్కతే వెళ్తుంది. లైక్ పాపని, హస్బెండ్ని, ఫ్యామిలీని అందరినీ వదిలేసి ఒక్కతే వెళ్తుంది తన ఫర్దర్ స్టడీస్ అండ్ ఇంకా ఫ్యూచర్ కోసము. నెక్స్ట్ కొంచెం గ్యాప్ తీసుకొని వాళ్ళ హస్బెండ్ వెళ్తారు. తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత పాపని తీసుకెళ్తారనమాట. అండ్ మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకా వీడియో మొత్తం వాచ్ చేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వియాన్ అయితే ప్రెసెంట్ వాళ్ళ డాడీ ఇంకా మా చెల్లి వాళ్ళ ఆడబిడ్డలు అనమాట, వాళ్ళు చూసుకుంటారు, దగ్గరే ఉంటారనమాట, అందరూ ఒకే దగ్గర ఉంటారు. సో టెన్షన్ ఏం లేదు, కానీ కొంచెం బాధ ఉంటుంది. లైక్ మదర్ అండ్ డాటర్ ఒక దగ్గర లేకపోతే కొంచెం బాధనే కదా. సో ఆ బాధ తప్పించి చూసుకోవడానికి అయితే ఉన్నారు.
అంటుకున్న ప్రేమ నీకు వాలదు. What is this ray?
ఇంకా మా ఆయన మా చెల్లి కోసం తన జర్నీ హ్యాపీ అండ్ సేఫ్గా ఉండాలి అని చెప్పి పూజ చేయించి బొట్టు ఇంకా చేతికి కట్టుకునే దారం తీసుకొచ్చారు. సో నేను తనకి బొట్టు పెట్టేసి చేతికి దారం కడుతున్నాను అనమాట. ఏమైనా గిఫ్ట్ తీసుకెళ్దాము అనుకున్నాను, కానీ ఆ రోజు చాలా హెవీ రెయిన్ అసలు. మేము ఇంట్లో నుండి స్టార్ట్ అయినప్పుడే వర్షం ఫుల్గా పడుతుంది. సో అని చెప్పి ఇంకా తీసుకెళ్ళలేదు. ఇంకా మా చెల్లి కూడా అన్నదనమాట, లైక్ ఎక్కువ కేజెస్ ఇంకా ఎలవ్ చేయరు, ఆల్రెడీ 1 kg extra ఉంది నా దగ్గర లగేజ్ అని చెప్పి ఎలవ్ చేయరు అంటే ఇంకా సరే అని చెప్పి ఏం తీసుకెళ్ళలేదు.
టోను, నేను పోతున్నా టోను.
ఏడవద్దు. మమ్మీ.
ఇప్పుడే లేచిండా? ఇప్పుడే లేచిండు.
ఇప్పుడే వచ్చిన. అమ్మో! ఇంకా ఎయిర్పోర్ట్లో కూడా చాలా అంటే చాలా రష్ ఉంది. చాలామంది వెళ్ళే వాళ్ళే ఉన్నారు. కార్స్ అయితే అమ్మో! ఎన్ని కార్స్ ఉన్నాయి. లైక్ క్యాబ్స్ కానీ అవి ఉంటాయి కదా! సో చాలా కార్స్ కూడా ఉన్నాయి. అండ్ వర్షం ఒకవైపు ఫుల్గా పడుతుంది. ఇంకా కొన్ని గ్రూప్ ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట చెల్లితోటి. అందరికీ లోపల కొంచెం బాధగా భయంగానే ఉంది, కానీ బయటికి ఏడవద్దని చెప్పి కొంచెం హ్యాపీగా పంపిస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసి కెనడా కరెన్సీ అనమాట. తను వెళ్తుంది కెనడాకి కదా, సో కరెన్సీ ఇక్కడే తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడే ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. సో అట్లా అని చెప్పి చూస్తున్నాను. సో అక్కడ $1 వచ్చేసి 63 రూపీస్ అంట. సో తను కొంచెం క్యాష్ క్యారీ చేస్తుంది అనమాట. అవి ఎలా ఉన్నాయి, నోట్స్ డిఫరెన్స్ ఎట్లుంది అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ 100 రూపీస్ వచ్చేసి అక్కడ 6300 రూపీస్. మా టోను అల్లరైతే మామూలుగా ఉండదు, చూడండి.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఎక్కడికి వెళ్ళినా వాడి కంఫర్ట్ జోన్ వాడికి ఉంటుంది. ఎట్లాంటి కోతి వేషాలు వెయ్యాలా అని చెప్పి వాడి ప్లానింగ్ వాడికి ఆల్రెడీ ఉంటుంది. ఇంకా మేమందరం మళ్ళీ గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాం అనమాట అందరం కలిసి. సో ఫస్ట్ మా చెల్లి అయితే ఇక్కడ నుండి బ్యాంకాక్కి వెళ్తుంది. అక్కడ ఒక 6 అవర్స్ తర్వాత మళ్ళీ తైవాన్, తైవాన్ నుండి మళ్ళీ కెనడా. ఇంకా మా ఆయన నా కోసం కాఫీ తీసుకొచ్చిండనమాట. సో కాఫీ తాగుతున్నాను. అండ్ ఇక్కడ ఎయిర్పోర్ట్లో అయితే ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కాఫీ బాగుందని చెప్తే మా ఆయన కూడా అతని కోసం తెచ్చుకున్నాడు ఇంకొకటి.
హైరమ్మా, హైరమ్మా, అమ్మా, హైరమ్మా, హైరమ్మా.
खत्म।
హైరు, హైరు.
Bye bye, tata, good bye, गया।
ఇంకా మా హైరమ్మని నేను ఎంత పిలుస్తున్నా తను అసలు పట్టించుకోవట్లేదు. తన దారి తనకుందనమాట. తను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఖాళీ ప్లేస్ ఉంది కదా ఎక్కువగా. సో టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకా మా అందరికీ ఇట్లా టెన్షన్, ఇట్లా చెమటలు పట్టేస్తున్నాయి అని చెప్పి మా మమ్మీ చెప్తుంది. ఇంకొక్కతే దేశం కానీ దేశం ఎట్లుంటుంది ఏంది అన్నది ఎంతన్నా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. సో చాలా భయపడుతుంది అనమాట మా మమ్మీ. ఇంకా మా మేనత్త అనమాట, మా చెల్లి వాళ్ళ అత్త. ఎప్పుడైతే పింకీ వెళ్తుందని తెలిసిందో అప్పటి నుంచి పాపం ఏడుస్తూనే ఉందంట. ఇక్కడ ఎయిర్పోర్ట్లో కూడా అందరూ కొద్దిసేపు నవ్వుతున్నా కూడా తన భయము ఏడుపు అట్లనే ఉంది. మా తమ్ముడు వచ్చి ఇంకా మా చెల్లికి ధైర్యం చెప్తున్నాడు, ఎట్లుంటుంది ఏంది అని.
वालो.
అందరూ ఒకసారి ఇట్లా. ఏయ్, అందరూ ఒకసారి ఇట్లా. ఒక ఫోటో నిల్చోండి అందరూ ఇట్లా. లైన్ లైన్ పిల్లలు ముందు పోండి. దీపు పోరండి. నిల్చోండి అందరూ. ఇంకా బాయ్ బాయ్ చెప్పండి.
Bye.
Daddy yellow T shirt దగ్గర ఇక్కడ పిలు.
పిన్ని అను, పిన్ని అను, అక్కడ అక్కడ. పింకీ, పింకీ, పింకీ.
వచ్చి పోయినాడు.
కనిపిస్తుంది.
కొత్త జూమింగ్.
బాయ్ చెప్పొచ్చు.
మా టోను సరిగ్గా బాయ్ చెప్పలేదని చెప్పి వాడి ధైర్యం చూడండి, లోపలికి వెళ్ళి మరీ బాయ్ చెప్పేసి వచ్చాడు వాళ్ళ పిన్నికి. And it's time to fly now. తన చెక్ ఇన్ టైం వచ్చేసింది. సో తను లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా అందరినీ అయితే లోపలికి ఎలవ్ చేయరు. సో తను లోపలికి వెళ్ళి వీడియో క్లిప్స్ పెట్టిందనమాట, లైక్ ఫ్లైట్ వే అవన్నీ. Happy and safe journey, all the best Pinkamma. So మీరందరు కూడా మా చెల్లికి విష్ చేయండి. And that's all about this video. తనైతే వెళ్ళిపోయింది కెనడాకి. హ్యాపీగా సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నాను. And thank you for watching. Please subscribe to my channel. Bye.